76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా కాకినాడ జగన్నాధపురం విష్ణాలయం వీధిలోని లాల్ బహదూర్ శాస్త్రి గారి విగ్రహం జంక్షన్లో మరి ఈ రోజున జాతీయ పతాక ఆవిష్కరణ, పేదలకు ఉచిత వైద్య శిబిరం, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం అనేటువంటిది యువతరానికి చాలా ఆదర్శప్రాయమైనటువంటి విషయం. ఎందుచేతంటే 1972లో చందూరు సత్యనారాయణ గారు, ఆచంట సుబ్రహ్మణ్యం గారు, వేటూరు గోపాలకృష్ణ గారు వీరు లాల్ బహదూర్ శాస్త్రి గారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. తర్వాత జగన్నాథపురం మిత్రమండలి ఆధ్వర్యంలో ఇక్కడ విగ్రహాన్ని ఆధునీకరించి నిర్మాణం చేపట్టారు. ప్రతి ఏడాది కూడా ఆగస్టు 15ని రిపబ్లిక్ డే రోజున మరి దేశభక్తి కార్యక్రమాలు నిర్వహణ చేయడం అనేటువంటిది కాకినాడకే కాదు, జిల్లాకే కాదు, దేశానికి కూడా చాలా ఆదర్శప్రాయమైనటువంటి విషయం. ప్రముఖ వైద్యులు డాక్టర్ విష్ణుమూర్తి గారి చేతుల మీదుగా జాతీయ జెండా ఆవిష్కరణ చేసి మరి ఈ రోజున అన్నదాన నిర్వహణ చేయడం అనేటువంటిది చాలా మంచి కార్యక్రమం. యువజనులందరూ కూడా ఈ దేశభక్తి వాతావరణంలో జాతీయ పతాక కార్యక్రమాల్ని ఎక్కడికక్కడ నిర్వహణ చేసేటువంటి వైభవం రాబోయే కాలంలో ప్రతి చోట రావాలని పౌర సంక్షేమ సంఘం కోరుకుంటూ వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.